విశాఖ భీమిలి మదరవాడ పిఎంపాలెం బక్రాపాలెంలో టిట్కో ఇళ్లని సర్వే నెంబర్ నూట పద్నాలుగులో ఆరెకరాల విస్తీర్ణంలో ఎనిమిదో బ్లాక్లో మూడు వందల ఎనభై నాలుగు ఇళ్ల నిర్మాణం చేపట్టారు ఈని సందర్శించిన భీములి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గంటా శ్రీనివాసరావు కామెంట్స్ మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజల ఆశీస్సులతో బాబు నాయకత్వంలో ఎన్నడూ లేని ఘన విజయాన్ని కూటమి అధికారం సాధించింది గత ఐదేళ్లలో రాష్ట్రం గాడి తప్పింది కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే గాడిలోకి పెట్టడం జరిగింది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం మొదటి సంతకం మెగా మెగాడిఎస్సిపై సంతకం పెట్టారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది బాబు హయాంలో అమరావతి పోలవరంతో పాటు పేదవాడికి ఇల్లులు కూడా ఇవ్వాలని నిర్ణయం జరిగింది పెద్ద పెద్ద కంపెనీలకు కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది మూడు వేల మూడు వందల అరవై ఇల్లు బిమ్డి నియోజకవర్గంలో ఇల్లులు నిర్మించడం జరిగింది ఇవి మూడు కేటగిరీలో నిర్మించారు అయితే రెండు వేల ప్రభుత్వం మారడం దురదృష్టకరం జగన్ ముఖ్యమంత్రి అయ్యాక ఈ ఇళ్లను పూర్తిగా మార్చారు వీటితో పాటు అన్న క్యాంటీన్లను కూడా మూసివేశారు సాధించడం సిక్స్టీ త్రీ పర్సెంట్ పైగా ఓటు బ్యాంకులతో అలాగే నైంటీ త్రీ పర్సెంట్ ఓట్లు సీట్లు గెలుచుకొని మరి ముఖ్యమంత్రిగా మన చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ జీఫ్ఎస్గా పవన్ కళ్యాణ్ గారితో పాటు రాష్ట్ర మంత్రి కూడా అందులో ఛార్జీ తీసుకొని పరిపాలన ఏదైతే గత ఐదు సంవత్సరంలో గాడి తప్పిందో దాన్ని మళ్ళీ గాడిలో పెట్టే ప్రయత్నం కూడా స్టార్ట్ అయింది మనం చూసాం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకాలు కూడా మొత్తం ఐదు సంతకాలు పెట్టడం ఏదైతే ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో చెప్పారో ఆ మేనిఫెస్టో అమల్లో భాగంగానే ఆ ఐదు సంతకాలు కూడా పెట్టడం జరిగింది మొట్టమొదటి సంతకం ఏదైతే మెగా డిఎస్సీ కావచ్చు అలాగే అన్న క్యాంటీన్ కావచ్చు దాంతోపాటు ముఖ్యంగా పెన్షన్లు ఏదైతే నాలుగోలు చేస్తా అన్నారో అది కావచ్చు దాంతోపాటు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో అది కావచ్చు ఇట్లా అన్నీ కూడా సంతకాలు పెట్టి ఆ ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చారో అవి అమలు మొదలుపెట్టడం కూడా జరిగిపోయింది మరి ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కొన్ని ప్రయారిటీ సెక్టర్స్ పెట్టుకోవడం జరిగింది ముఖ్యంగా ఆ రోజు అమరావతి రాజధాని కానీ పోలవరం ఏదైతే తెలుగు వాళ్ళ జీవనాడిగా భావించామో ఆ పోలవరం కానీ ఇట్లా పెట్టుకొని వాటితో పాటు ప్రయారిటీ సెక్టర్స్లో పేదవాడికి ఇళ్ళు అనేది అత్యంత ప్రాధాన్యత గల దీర్ఘం పెట్టుకొని ఆ రోజు దాని మీద ఫోకస్ కూడా పెట్టడం జరిగింది ఈ టిట్కో ఇళ్ళు ఏదైతే ఈ టౌన్షిప్కు సంబంధించి అర్బన్లో ఈ హౌసింగ్ పెద్ద ఎత్తున ఇళ్ళు వస్తూ ఉన్నారు జనాలు వాళ్ళు వచ్చి ఇల్లు లేక చిన్న చిన్న స్లమ్స్ అయి డెవలప్ అవుతా ఉన్నాయి వాళ్ళకి సరైన వస్తువులు ఉండలేదు అటువంటి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ టిక్కో హౌసింగ్ పెద్ద ఎత్తున స్టార్ట్ చేయడం జరిగింది ఆ స్టార్ట్ చేసినప్పుడు కూడా మిస్టేజ్ కంపెనీలు ఎల్లంటి అలాగే పెద్ద కంపెనీలకే ఈ కాంట్రాక్ట్ కూడా ఇచ్చి రికార్డ్ టైంలో కంప్లీట్ చేయాలని చెప్పి కూడా ఇవన్నీ ఆ రోజు అల్ట్రేట్ చేయడం జరిగింది మొత్తం అందులో భాగంగా బీమ్లింగ్ కూడా దాదాపు మూడు వేల మూడు వందల అరవై ఇదే మూడు వేల మూడు వందల అరవై ఒక ఐదు ప్లేసుల్లో మనం ఇప్పుడు వెళ్ళిన ఇది కానీ కొమ్మాది కానీ కొద్దిగడ్డ కానీ దాంతోపాటు దబ్బంది కానీ తండివాల్సిన ఇట్లా ఐదు ప్లేసుల్లో మొత్తం మూడు కేటగిరీస్లో త్రీ హండ్రెడ్ త్రీ సిక్స్టీ ఫైవ్ ఫోర్ థర్టీ ఇట్లా మూడు ఎస్ఎఫ్పిల్లో సింగిల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అవి మనం ముచ్చి కూడా చేయడం జరిగింది అవన్నీ చూసేప్పుడు పేదవాడు కూడా దానికి ఒక సొంత ఇల్లు ఏర్పడుతుంది అనే కళ నెరవేర్చుకునే విధంగా వాళ్ళ ఆనందం కూడా పెద్దల జరిగింది మాములు చూసాం ఒక మామూలు దిగువ తరగతి కుటుంబం కంఫర్ట్గా ఉంటాను సరిపోయే విధంగా ఒక బెడ్రూము అలాగే ఒక కామన్ బాత్రూము దాంతోపాటు ఒక హాలు డైనింగు అలాగే కిచెన్ మొత్తం అన్ని ఫెసిలిటీస్ వచ్చే విధంగా ఒక టైపు అలాగే టూ బెడ్రూమ్స్ తోటి ఇంకో టైపు మొత్తం ఈ మూడు రకాలు ఈ వీడియో డిజైన్ చేసి ఇట్లా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు అన్నీ కూడా చేయడం జరుగుతుంది అయితే దురదృష్టం మొన్న జరిగిన ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారటం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే గతంలో ప్రభుత్వం ప్రయారిటీ పెట్టుకుందో అవన్నీ కూడా కేవలం తెలుగుదేశం హయాంలో స్టార్ట్ అయింది కాబట్టి వాటిని ఏ విధంగా పక్కన పెట్టాలని ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా అవన్నీ కూడా పక్కన పెట్టి అవన్నీ కూడా వృధా చేసిన విషయం కూడా మనం చూస్తూ ఉన్నాం ఆ రోజు పేదవాడికి ఐదు రూపాయలకే కడుపు నిండా తృప్తిగా పెట్టే భోజనం చేసే అన్న క్యాంటుంటే అవి కూడా తెలుగుదేశం పార్టీ పెట్టారు అన్న క్యాంటు పెట్టారు కాబట్టి వాటిల్ని దారుణంగా అమ్మూసేయడం జరిగింది అట్లాగే అందులో భాగంగానే ఏదైతే ఈ టిక్కు హౌసింగ్ కోట్లాది రూపాయలు ఏం చేసి ఆ పేదవాడికి ఒక సంతటి కళ నెరవేర్చాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తే ఏ ఒక్క టికో హౌసింగ్ ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ చేసి ఈ ఐదేళ్లలో ఒక్కడు కూడా హ్యాండ్ ఓవర్ చేయాలి ఎక్కడేసిన అక్కడలాగే అన్నీ కూడా వదిలేసి మళ్ళీ ఆయన నేను రూపాయికి ఇస్తున్నాను లేకపోతే పేదవాడికి ఇచ్చేస్తున్నా ఇది చేస్తున్నా అని చెప్పని ఆచరణలో చదివిలో పడ్డ విషయం కూడా మనం చూస్తూ ఉన్నాం భారీ బజ్ గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఏదైతే మన హయాంలో వదిలిపెట్టి అసంపూర్తిగా ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేయాలి లబ్ధారులకి ఆరు నెలల్లో అన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అన్నీ కూడా కంప్లీట్ చేసి అవి మొత్తం కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు మన మధ్య మా బీంకి సంబంధించి ఇక్కడ పక్కన భాగం ఏదైతే హౌసింగ్ ఉందో ఈ ప్రాంతం చూద్దామని చెప్పని రావడం జరిగింది అధికారులు కూడా మొత్తం అన్ని డిపార్ట్మెంట్ సంబంధించి దానికి సంబంధించి లోపల జరుగుతున్న వర్క్ స్టేటస్ కానీ లేకపోతే ఏం చేయాలి దానికి ఎంత బ్యాలెన్స్ అమౌంట్లు ఉన్నాయి ఏ విధంగా ఆగిపోయినా ఇవన్నీ కూడా డీటెయిల్గా చెప్పడం జరిగింది ఒక రెండు మూడు రోజుల్లోనే మంత్రులందరూ కూడా బాధ్యత తీసుకున్నారు కాబట్టి మళ్ళీ ఒకసారి డిస్టిక్ లెవెల్ మీటింగ్ కూడా దీని మీద కట్టాలనుకుంటున్నాం జీఎంసీ కమిషనర్ జిల్లా కలెక్టరు అలాగే హౌసింగ్ మీడియా అందరితో కూడా కలిపి ఇవన్నీ ఒక మీటింగ్ పెట్టి దీనికి ఒక యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేయబోతున్నాం దీంట్లో ప్రధానంగా మనకు వస్తున్న కంప్లైంట్ కూడా హౌస్ అల్లకేషన్ అది కూడా గతంలో వేరియస్ రేజన్స్ తోటి కొన్ని చోట్ల కొంత రాంట్రావర్స్లో కూడా అయ్యాయి ఇప్పుడు వచ్చినప్పుడు కూడా పబ్లిక్ వాళ్ళు మాకు అక్కడ హౌసింగ్ అలాట్ చేశారు సార్ మమ్మల్ని వెళ్తే అక్కడ లోపలికి అవార్డ్ చేయట్లేదు అని చెప్పి వాళ్ళు కూడా పద్ధతులు చెప్పడం జరిగింది అంటే ఎక్కడైతే హౌసెస్ కన్స్ట్రక్ట్ చేశారో స్థానికంగా చుట్టుపక్కల ఎలిజిబిలిటీ ఉండి హౌసెస్ రాని వాళ్ళు న్యాచురల్గా వాళ్ళు కూడా వాళ్ళు చేస్తారు ఎందుకంటే వాళ్ళ ప్రాంతంలో వాళ్ళ భూముల దగ్గర ఇల్లు కట్టినప్పుడు వాళ్ళకి హౌసెస్ కావాలని వాళ్ళు కోరుకోవడం సహజం అటువంటి వాళ్ళకు కాకుండా కొన్ని కొన్ని కారణాల వల్ల ఆ రోజు ఎక్కడో వేరే నియోజకవర్గాల్లోనో లేకపోతే ఇంకెక్కడో వాళ్ళకు కూడా తెచ్చి ఆ ఇల్లు ఇవ్వడం కొంత వివాదాస్పదం కూడా అయింది అవన్నీ కూడా మళ్ళీ ఒకసారి అధికారులతో కూర్చొని మొత్తం సిటీ ఎమ్మెల్యేలందరూ కూడా కూర్చొని ఈ అలొకేషన్లో ఎక్కడెక్కడ ఏమీ ఇబ్బందులు లేకుండా ఇవన్నీ కూడా స్మూత్గా కంప్లీట్ చేస్తుందని కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తామని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ వీటితో పాటు ఉద్యూత్ సంబంధించి కూడా ఆ రోజు ఫిలిం సొసైటీ వాళ్ళు ఇట్లా చాలామంది వాలంటీర్ ఆర్గనైజేషన్ వాళ్ళు అలాగే ఉద్యూత్ సపరేట్గా హౌసెస్ ఇవన్నీ కూడా చాలా మనం కట్టడం జరిగింది అయితే ఏవి కూడా ఇవి అందుబాటులోకి రాకుండా అవన్నీ కూడా నిరుపయోగం వచ్చారు ఇవన్నీ కూడా మొత్తం వన్ ఆఫ్ వన్ దాంతో సహా అన్నీ కూడా విజిట్ చేసి ఇవన్నీ కూడా వాటి స్టేటస్ అయితే ఎగ్జామిన్ చేసి ఏమేం చేయాలి ఎలా చేయాలనేది కూడా అధికారులతో మాట్లాడి మొత్తం వాటి అన్నిటి కూడా యాప్స్ తయారు చేసి నిజమైన బెనిఫిషియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ హౌస్ సలాటేటట్టు కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇప్పుడే ఈ దీనికి సంబంధించి మనం యాక్చువల్గా నేను మొత్తం అడిగాను దానికి సంబంధించి కాకుండా మనం ఇక్కడ కొని మేడం వాళ్ళు దీనికి సంబంధించి డీటెయిల్స్ కూడా తయారు చేశారు ఏదైతే బక్కనపాలు లేఅవుట్ ఉందో ఇది టోటల్ ఆరు ఎకరాల్లో ఇది మొత్తం లేఅవుట్ మొత్తం ఇది సర్వే నెంబర్ నూట పద్నాలుగులో వచ్చింది దీంట్లో టోటల్ యూనిట్స్ వచ్చి త్రీ ఎయిటీ ఫోర్ యూనిట్స్ మొత్తం అన్ని యూనిట్లు కూడా యూనిఫామ్గా ఒకటే రెప్లికా ఉంటాయి త్రీ సిక్స్టీ ఫైవ్ స్క్వేర్ ఫీట్ మొత్తం టోటల్ బ్లాక్స్ ఎనిమిది ఈచ్ బ్లాక్లో ఫార్టీ ఎయిట్ ఉన్నాయి అంటే జీ ప్లస్ త్రీ మొత్తం ఈచి ఫ్లోర్కి ట్వెల్వ్ వచ్చేటట్టుగా ఫార్టీ ఎయిట్ ఈచ్ బ్లాక్లో మొత్తం ఎయిట్ బ్లాక్స్కి సంబంధించి టోటల్ ఫార్ త్రీ ఎయిటీ ఫోర్ మొత్తం యూనిట్స్ వస్తా ఉన్నాయి వీటిల్లో మొత్తం అప్లికేషన్స్ సబ్మిటెడ్ త్రీ ఎయిటీ ఫోర్ కాను త్రీ ట్వంటీ వన్ అప్లికేషన్స్ అంటే యాజ మేడం రిపోర్ట్ దీన్ని మళ్ళీ ఒకసారి వెరిఫై చేయాలి నేను బట్ ఆ వచ్చిన రిపోర్ట్ ప్రకారం త్రీ ట్వంటీ వన్ అప్లికేషన్స్ సబ్మిట్ చేసి దీన్ని అప్లికేషన్ సబ్మిట్ చేసి వాళ్ళలో టూ ఫిఫ్టీ ఫోర్కి లోన్ కూడా శాంక్షన్ అయింది ఈ త్రీ ట్వంటీ వన్ కాదు టూ ఫిఫ్టీ ఫోర్ ఇవి కాకుండా డైరెక్ట్ పేమెంటు పదకొండు మందికి ఇరవై పాటు లోను డిస్కస్డ్ ఈ రెండు వేల ఆరు మందికి లోన్ కూడా ఐదు కోట్ల నలభై ఒక్క లక్ష తొంభై ఐదు వేల రూపాయలు లోను ఇప్పుడు అమౌంట్ ట్రాన్స్ఫర్ అయింది డిస్కస్ట్ అయింది